ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి సంబంధించిన ముఖ్యమైన జ్యోతిష్య కార్యక్రమ వీడియోకు మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, సిద్ధంగా ఉండండి. రాబోయే 72 గంటలలో మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు రాబోతుంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే న్యాయదేవతైన మీకు 5 రహస్య సందేశాలను పంపబోతున్నారు. వీటిలో ఒక అద్భుతమైన రహస్యం మరియు ఎన్నో సంతోషాల కలగలుపు దాగి ఉన్నాయి. అవును స్నేహితులారా, అన్ని పనులు పక్కన పెట్టి ముందుగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ రహస్య సందేశాలు సాధారణ విషయాలైతే కావు. ఇవి మీ అదృష్టాన్ని మార్చగల, మీ జీవితాన్ని కొత్త దిశానిర్దేశం చేయగల సంకేతాలు. స్వయంగా మీకు మార్గనిర్దేశం చేసే సందేశాలు ఇవి. మీరు మీ సంకేతాలు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఒక దాని తర్వాత ఒకటి శుభవార్తలు పలకరిస్తాయి. ఇప్పుడు మీ జీవితంలో గొప్ప విజయాలు, గొప్ప సాఫల్యాలు మరియు జీవితాన్ని మార్చే అవకాశాలు రావడానికి సమయం ఆసన్నమయ్యింది. అది వృత్తి కావచ్చు, ప్రేమ జీవితం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా కుటుంబ జీవితం కావచ్చు. ప్రతి రంగంలోనూ మీరు ఊహించని అద్భుతమైన ఫలితాలను పొందుతారు. గ్రహాల కదలికలు ఇప్పుడు మీకు అనుకూలకంగా మారుతున్నాయి. శనిదేవ్ మహారాజ్ స్వయంగా మీకు శుభయోగాలను సృష్టిస్తున్నారు. ఇది సంకల్పం కాదు, 100% ఖచ్చితమైన జ్యోతిష్య భవిష్యత్తు. ఇది జరిగి తీరుతుంది. శనిదేవుని కృప ఎవరిపై ఉంటే వారిని ఎవ్వరు ఆపలేరు. విజయం నుండి, శ్రేయస్సు నుండి మరియు గౌరవం నుండి మీ రాశిపై శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం పడింది. ఇప్పుడు మీ అదృష్టాన్ని ఎవ్వరు ఆపలేరు. మీరు ఎన్నో సంవత్సరాలుగా కోరుకున్న శుభవార్త ఇప్పుడు నిజం కాబోతుంది. మీరు ఊహించని అవకాశం ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ముఖ్యమైన జాగ్రత్తలు. స్నేహితులారా, ఈ ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా పాటించాలి. కాబట్టి ఈ వీడియోను అస్సలు ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియో చివర్లో ఈ శుభ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడానికి మీరు గుర్తుంచుకోవాల్సిన కొన్ని రహస్యాలను మేము మీకు తెలియజేస్తాము. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈ రాబోయే 72 గంటలలో సిద్ధంగా ఉండండి. అలాగే మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తెలియజేయగలరు. ఎందుకంటే రాబోయే 72 గంటలలో కేవలం సాధారణ రోజులైతే కావు. ఇవి మీ అదృష్టాన్ని మార్చే రోజులు. ఇవి శనిదేవుని అద్భుతాలతో నిండిన రోజులు మరియు ఇవి మిమ్మల్ని జీవితంలో రాజును చేయగల క్షణాలు. మరియు శనిదేవుని 5 రహస్య సందేశాలు ఏమిటంటే, స్నేహితులారా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు శనిదేవ్ మహారాజు ఒక కొత్త సందేశాన్ని తీసుకువచ్చారు. ఇది సాధారణ సందేశం కాదు. ఇది 5 రహస్య సందేశాలు. అవి కేవలం అదృష్టవంతులకు మాత్రమే వెల్లడయ్యే రహస్యాలు.
మరియు ఇప్పుడు ఆ సమయం ఆసన్నమయ్యింది. ఈ రహస్యాలు మీ ముందు వెల్లడి కాబోతున్నాయి. ఇప్పుడు అదృష్టం మారుతుంది. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం లభిస్తుంది మరియు మీరు ఎన్నో సంవత్సరాలుగా కోరుకున్న ధనం, సంపద, విజయం ఇప్పుడు మీకు లభిస్తాయి. దానిలో మొదటి రహస్యం ఏమిటంటే ధైర్యం ఉచ్చు, సిద్ధంగా ఉండు. ధైర్యం ఉచ్చు, కానీ పూర్తి సన్నాహంతో ఉండు. దీని లోతైన అర్థం ఏమిటంటే మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో అది ఇప్పుడు చాలా దగ్గరగా ఉంది. జీవితంలో వచ్చిన అన్ని కష్టాలు శనిదేవుని పరీక్ష, కానీ ఇప్పుడు పరీక్ష ముగిసి ఫలితాలు పొందే సమయం ఆసన్నమయ్యింది. సిద్ధంగా ఉండండి. ఇప్పుడు మీ జీవితంలో ధనం గంగలా ప్రవహిస్తోంది. ఇప్పటి వరకు మీరు చేసిన కృషికి అనేక రెట్లు ఫలితం లభిస్తుంది. మీ చుట్టూ అలాంటి శుభయోగం ఏర్పడుతుంది. డబ్బు నాలుగు దిక్కుల నుండి వస్తుంది. ఆగిపోయిన డబ్బు అకస్మాత్తుగా వస్తుంది. పాత అప్పులు కూడా తిరిగి వస్తాయి మరియు జీవితంలో స్థిరమైన లక్ష్మి నివసిస్తుంది. మరియు రెండవది, మీ కర్మ మీ అదృష్టాన్ని మార్చబోతోంది. మీ కర్మ ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చబోతుంది. మీరు ఎప్పుడైనా కష్టపడతామని కానీ ఫలితం రాలేదని అనుకుంటే ఇప్పుడు మీ కర్మల లెక్కలను సరిచేయడానికి వస్తున్నారు. ఇప్పుడు మంచి కర్మలకు ఫలితం లభిస్తుంది మరియు చెడు సమయాన్ని అంతం చేస్తున్నారు. ఒక కొత్త ప్రారంభం, ఒక కొత్త గమ్యం మరియు ఒక కొత్త శిఖరం మీ కోసం ఎదురు చూస్తున్నాయి. అలాగే మూడవ రహస్యం, సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడానికి సమయం. సమయం అనుకూలంగా ఉన్నప్పుడు నిర్ణయాలు సాహసోపేతంగా మరియు పెద్దవిగా ఉండాలి. ఇప్పుడు సమయం మారిందని తెలుస్తుంది. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే, కొత్త పెట్టుబడి పెట్టాలనుకుంటే, కొత్త వ్యాపారం లేదా ఉద్యోగ ఎంపికను చూస్తున్నట్లయితే ఈ సమయం చాలా ఫలవంతంగా ఉంటుంది. సరైన నిర్ణయం మిమ్మల్ని కోటీశ్వరుని చేయగలదు. ఇప్పుడు విశ్వంలోని అన్ని శక్తులు మీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి. మీ చుట్టూ శుభ్రత యొక్క వలయం ఏర్పడింది. అలాగే నాలుగవది, దివ్య సందేశం. స్నేహితులారా, ఇది సాధారణ వీడియో కాదు, ఒక దివ్య సందేశం. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ అదృష్ట రేఖలను తిరిగి వ్రాయబోయే మార్పుల కోసం మీ ఆత్మ ఇప్పుడు సిద్ధంగా ఉందని అర్థం. ఈ రోజు మనం శనిదేవుడి నుండి మీకు పంపబడిన 5 రహస్య మరియు మర్మమైన సందేశాల గురించి మాట్లాడుకుందాం. ప్రతి సందేశంలోనూ మీ సమస్యకు పరిష్కారం, మీ ఆర్థిక కష్టాలకు ముగింపు, మీ అదృష్టానికి కొత్త ప్రారంభం మరియు మీ ఆత్మ యొక్క జాగృతి దాగి ఉన్నాయి. మొదటిది, మీ చెడు రోజులు ముగిశాయి, కానీ మీరు ఇంకా భయంతో జీవిస్తున్నారు. స్నేహితులారా, శనిదేవుడు దండించే క్రూరమైన దేవుడైతే కాదు. ఆయన న్యాయ దేవత, కర్మలకు ఖచ్చితమైన లెక్కలు చేసేవాడు. మీరు ఇంతకు ముందు చాలా బాధపడ్డారు, కష్టాలు పడ్డారు, పోరాడారు, మోసపోయారు. కానీ ఇప్పుడు ఆ దశ ముగిసింది. అయితే మీరు ఇంకా అదే భయం, అదే ప్రతికూల ఆలోచనలలో జీవిస్తున్నారు. శనిదేవుని మొదట సందేశం ఇదే. ఇప్పుడు మేల్కొనండి.
మీ భయమే మీ అతిపెద్ద అడ్డంకి. మీరు ఇటీవల మీ కలలో పాత విషయాలు లేదా వ్యక్తులను పదే పదే చూసినట్లయితే గతం వెళ్లిపోయిందని అర్థం చేసుకోండి. ఇప్పుడు ముందుకు సాగడానికి సమయం. శనివారం నాడు రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించండి. అలాగే ఓం శం శనైశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు జపించండి. గతంలో చిక్కుకున్న వ్యక్తి భవిష్యత్తును నిర్మించలేడు. ఇప్పుడు కర్మ మరియు ఆత్మవిశ్వాసంతో లేచి నిలబడాల్సిన సమయం. అలాగే రెండవది, ఒక నీడ మిమ్మల్ని రక్షిస్తుంది. కొన్నిసార్లు ఎవరైనా మనల్ని చూస్తున్నట్లు, జాగ్రత్త తీసుకున్నట్లు, సమయాన్ని ముందే ఆపద నుండి కాపాడుతున్నట్లు అనిపిస్తుంది. అవును, ఇదే శనిదేవుని రెండవ లీల. ఆయన వాహనం మీకు పదే పదే కాకి కనిపిస్తే, అకస్మాత్తుగా ఏదైనా ప్రమాదం నుండి బయటపడినట్లయితే, లేదా ఎవరో తెలియని వ్యక్తి మీకు సహాయం చేస్తున్నట్లయితే శనిదేవు నీడలా మీతో ఉన్నాడని అర్థం చేసుకోండి. ప్రతి శనివారం కాకికి అన్నం లేదా రొట్టె తినిపించి మనసులో ధన్యవాదాలు చెప్పండి. ధన్యవాదాలు శనిదేవా, మీరు నన్ను కాపాడారు. ఇప్పుడు మీరు రక్షించబడుతున్నారు. కాబట్టి ధైర్యం చేయండి, కొత్త పనులు ప్రారంభించండి, భయాన్ని వెనుకకు వదిలివేయండి. అలాగే మూడవది, మీ అదృష్టంలో భారీ ధనలాభం వస్తుంది. కానీ ఇది ఎప్పుడు మరియు ఎలా వస్తుందో తెలుసుకోవాలి. స్నేహితులారా, కేవలం కర్మ చేయడం సరిపోదు. కొన్నిసార్లు సరైన సమయంలో సరైన దిశలో అడుగులు వేయడం అసలైన కీలకం. శనిదేవుని మూడవ సందేశం ఏమిటంటే, మీ జీవితంలో ధనం, ఆస్తి, ఉద్యోగం, వ్యాపారం లేదా రహస్య మూలాల నుండి భారీ లాభం రాబోతుంది. కానీ దీనికోసం మీరు ఒక సంకేతం కోసం వేచి ఉండాలి. మీకు ఏదైనా పాత పెట్టుబడి, పాత స్నేహితుడు లేదా ఏదైనా పాత పని నుండి అకస్మాత్తుగా ఒక ప్రతిపాదన వస్తే ఇది రహస్య ధన ద్వారం. అప్పుడు మీరు పేదవారికి కొన్ని వస్తువులనైతే దానం చేయండి. జ్ఞానం యొక్క బీజం ధనం ఎక్కడైతే ధ్యానం మరియు వినయం ఉంటాయో అక్కడే వస్తుంది. అహంకారం మరియు అసహనం వల్ల ఈ వరం దూరంగా వెళ్ళిపోతుంది. మరియు నాలుగవది, మీ ఆత్మ ఇప్పుడు మేల్కొంటుంది. దాని స్వరం వినండి. మీరు ఇటీవల ఇలా ఆలోచించారా? నేను ఇప్పుడు అదే వ్యక్తిని కాదు, ఇప్పుడు నేను ఏదో పెద్దది చేయాలి, ఇప్పుడు జీవితాన్ని మార్చాలి. ఇవి ఆలోచనలు కావు, ఇవి శుభ సంకేతాలు. శనిదేవుని నాలుగవ రహస్య సందేశం ఏమిటంటే, మీ ఆత్మ ఇప్పుడు మేల్కొంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. పదే పదే ఏదో చేయాలనే ప్రేరణ కలగడం, అకస్మాత్తుగా పాత అలవాట్లపై విసుగు పుట్టడం, ధ్యానంలో కూర్చోవడం, మంచిగా అనిపించడం, ఇవి ఆత్మ యొక్క సంకేతాలు. మీరు ఏకాగ్రతతో కూర్చొని దీపం వెలిగించి మీ మనసును అడగండి, నేను ఏమి కావాలనుకుంటున్నాను? సమాధానం స్వయంగా వస్తుంది. మీరు మీ ఆత్మ స్వరాన్ని విన్న రోజు మీ అదృష్టం కూడా మౌనంగా మీ పాదాల వద్దకు వస్తుంది. అలాగే ఐదవది, ఇప్పుడు కర్మతో సామ్రాజ్యాన్ని నిర్మించుకునే సమయం. అవును స్నేహితులారా, ఇది చివరిది కానీ అత్యంత శక్తివంతమైన సందేశం. మీరు చాలా బాధలు పడ్డారు అని చెబుతున్నారు. ఇప్పుడు లేవాల్సిన, నడవాల్సిన మరియు పాలించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సమయం మీకోసం తయారు చేయబడింది. మీరు ఈ పని, వ్యాపారం, ఆలోచన మరియు సంకల్పంతో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చు. మరియు వృత్తి, వ్యాపారం, ప్రేమ మరియు ఆరోగ్యం. ఈ రోజు మనం రాబోయే సమయం మీ వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం మరియు ప్రేమ జీవితాన్ని ఎలాంటి సందేశాన్ని తీసుకువస్తుందో తెలుసుకుందాం. అలాగే ఈ రోజు శుభ పంచాంగం, శుభయోగాలు మరియు మీ అదృష్టాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లగల రహస్య సంకేతాలను కూడా తెలుపుతాను. మొదటిది ఉద్యోగం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయం కొన్ని కొత్త అవకాశాల ద్వారాలను తెరవగలదు. మీరు ఇంతవరకు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం లభించే సమయం ఆసన్నమయ్యింది. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడు సానుకూల వార్తలు లభించవచ్చు. మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోవాలి మరియు ఉత్సాహంతో ముందుకు సాగాలి. ఈ సమయం మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఒక సువర్ణావకాశం ఇస్తుంది. కొందరు పనిపై ఆసక్తి చూపలేదని ఆలోచిస్తూ ఉండవచ్చు. ఇది మీ లోపల చూసుకోవడానికి సంకేతం. బహుశా మీరు ఏదైనా కొత్తది చేయాలనుకుంటున్నారు. మీ మనసు మాట విస్మరించవద్దు మరియు ముఖ్యంగా ఏ పనిని చిన్నదిగా చూడకండి. చిన్న ప్రారంభం నుండి గొప్ప ఎత్తుకు ఎదగడానికి ఇదే సమయం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరియు తరువాతది వ్యాపారం. వ్యాపారంలో సంబంధం ఉన్నవారికి సమయం మంచి సంకేతాలను ఇస్తుంది. కొన్ని డీల్స్ లేదా కాంట్రాక్ట్లు మీకు రావచ్చు. వీటి నుండి భవిష్యత్తులో పెద్ద లాభం కూడా రావచ్చు. డబ్బు ప్రవాహం మెరుగుపడవచ్చు మరియు ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రమాదకరమైన పెట్టుబడులకు దూరంగా ఉండండి, కానీ అనుభవం ఉన్న చోట నమ్మండి. ఒక పాత స్నేహితుడు మీకు వ్యాపార సలహా ఇవ్వగలడు, అది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. కొందరు తమ కుటుంబ వ్యాపారంలో కొత్త ఉత్సాహాన్ని నింపే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయం మీకు ధైర్యాన్ని ఇస్తుంది మరియు విశ్వం కూడా మీ కలలకు మద్దతునిస్తుంది. నిజాయితీ మరియు ఓర్పు మీ గొప్ప ఆయుధాన్ని గుర్తుంచుకోండి. తరువాతది ప్రేమ జీవితం. జీవితంలో ప్రేమ అత్యంత అందమైన భావన మరియు ప్రేమల అవగాహన, విశ్వాసం మరియు ఆప్యాయత ఉన్నప్పుడు సంబంధం శాశ్వతమవుతుంది. ఈ రోజు మీ సంబంధాలలో కొత్త మాధుర్యాన్ని కూడా నింపవచ్చు. ఇప్పటికే సంబంధాలలో ఉన్నవారికి తమ భాగస్వామితో మానసికంగా దగ్గరవడానికి అవకాశాలు కూడా లభిస్తాయి. ఒక చిన్న సంభాషణ లేదా కలిసి గడిపిన సమయం మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేయగలదు.
ఒంటరిగా ఉన్నవారికి జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించవచ్చు. మీ హృదయాన్ని వినవలసిన సమయం ఇది, కానీ తొందరపడకుండా ఉండండి. సంబంధాలలో కొత్తదనాన్ని తీసుకురావడానికి ఏదైనా కొత్తది చేయండి. ఆశ్చర్యకరమైన ప్రణాళికలను రూపొందించడానికి లేదా కేవలం చిరునవ్వుతో రోజును ప్రారంభించండి. ఏదైనా పాత విభేదం ఉంటే దానిని ఇప్పుడు ముగించడానికి సరైన సమయం. క్షమించి ముందుకు సాగడమే అసలైన ప్రేమ. మరియు తరువాతది ఆరోగ్యం. ఆరోగ్యమే గొప్ప సంపద మరియు ఈ రోజు మిమ్మల్ని ఈ దిశగా దృష్టి పెట్టమని ప్రేరేపిస్తుంది. శరీరం మరియు మనసు రెండిటి సమతుల్యత చాలా ముఖ్యం. మీరు చాలా కాలంగా అలసట, నిద్రలేమి లేదా మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నట్లయితే మీకోసం సమయం కేటాయించండి. ధ్యానం మరియు కొద్దిపాటి నడక మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాగలవు. ఆహారంలో సంయమనం పాటించండి. కొందరికి పాత రోగాల నుండి ఉపశమనం లభించవచ్చు, కానీ ముఖ్యంగా మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచండి. మీరు మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంచుకునే అలవాటు చేసుకున్నప్పుడు రోగాలు కూడా దూరంగా పారిపోతాయి. ఈ రోజు మీకు ఈ సందేశాన్ని ఇస్తుంది. మీరు జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే మీరు మీకు మీరే ఉత్తమ స్నేహితులు. విశ్వం పంపిన ప్రత్యేక సంకేతాలు ఏమిటంటే, విశ్వం ఈ రోజు మీకు ప్రత్యేక సంకేతాలనైతే పంపుతుంది. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో దీపం వెలిగించడం, దేవునికి పసుపు లేదా పూలు సమర్పించడం లేదా ఉదయం సూర్యునికి నమస్కరించడం, ఈ చిన్న చిన్న పనులు మీ జీవితంలో శక్తిని ప్రసారం చేయగలవు. ఈ రోజు శుభకార్యాలు, పెట్టుబడులు, కొత్త ప్రారంభాలు మరియు సంబంధాలను మెరుగుపరచడానికి అనుకూలమైన యోగాలు ఏర్పడతాయి. మీ మనసులో ఏదైనా సంకల్పం ఉంటే ఈ రోజు దానిని నెరవేర్చుకోవడానికి సంకల్పం తీసుకోండి. విశ్వం మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. కేవలం విశ్వాసం ఉంచుకోండి. మీ కర్మలే మీ భవిష్యత్తు. మనం ఏమి ఆలోచిస్తున్నామో అదే అవుతాము. మీరు మిమ్మల్ని బలహీనంగా భావిస్తే ప్రపంచం కూడా అలాగే వ్యవహరిస్తుంది. కానీ మీరు మిమ్మల్ని మీరు శక్తివంతమైనదిగా, సమర్థవంతమైనదిగా మరియు విజయవంతమైనదిగా భావించినప్పుడు మొత్తం ప్రపంచం మీ మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఈ రోజు ఒక కొత్త ప్రారంభాన్ని సందేశాన్ని ఇస్తుంది. మీ మార్గంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇప్పుడు ఆ అడ్డంకులన్నీ దాటి విజయం వైపు సాగడానికి సమయం ఆసన్నమైంది. ప్రతిరోజు ఒక కొత్త అవకాశం మరియు ప్రతి ఉదయం మీ కొత్త వెలుగును ఇస్తుంది. ఈ రోజు నుండి కొత్త ఆలోచనలతో ప్రారంభించండి. మీరు మిమ్మల్ని మీరు మార్చుకుంటే ప్రపంచం మొత్తం మారుతుంది. మీ చేతుల్లోనే మీ జీవిత కథ. ప్రియ స్నేహితులారా, మీ జీవిత కథ మీ చేతుల్లోనే ఉంది. మీరు దీన్ని ఒక సాధారణ పేజీగా మార్చవచ్చు లేదా ఒక స్ఫూర్తిదాయకమైన నవలగా మార్చవచ్చు. సమయం ఎప్పటికీ స్థిరంగా ఉండదు. మీరు సరైన దిశలో నడవాలి. ఈ రోజు మీరు ఈ వీడియోను చూస్తున్నట్టయితే మీరు మార్పుకు సిద్ధంగా ఉన్నారని అర్థం. మీ లోపల ఉన్న శక్తిని గుర్తించండి. మీ కలలకు కొత్త ఆకృతినివ్వండి మరియు విశ్వం మీకు పంపే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోండి.
అలాగే మీకు కొన్ని సూచనలు మరియు నివారణలు చెప్పబోతున్నాం. కొన్ని సంకేతాలు మీకు పదే పదే 11, 111, 44, 44, 47, 77 వంటి ఏంజిల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే ఇవి దైవిక మార్గంలో ఉన్నారని ఇది స్పష్టమైన సంకేతం. దీనికి పరిహారం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదవండి. అలాగే శని దేవుడిని ధ్యానిస్తూ 5 పేదలకు భోజనం పెట్టండి. నేను నిన్నటి వ్యక్తిని కాదు, ఇప్పుడు నేను నా శక్తిని గుర్తించాను మరియు దానిని ప్రపంచ శ్రేయస్సు కోసం ఉపయోగిస్తాను. కాబట్టి స్నేహితులారా, ఈ రోజు మీరు శనిదేవుని 5 రహస్యాలు తెలుసుకున్నారు. ఈ 5 సందేశాలలో జీవితంలోని గొప్ప అద్భుతం దాగి ఉంది. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేయవద్దు. మీరు ఈ వీడియోను ఇప్పటి వరకు పూర్తిగా చూసినట్లయితే ఇప్పుడు మీ అదృష్టాన్ని మార్చకుండా ఎవ్వరూ ఆపలేరని అర్థం చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోను ఈ రోజు బాధపడుతున్న, నిరాశ చెందిన లేదా అలసిపోయిన ప్రతి వ్యక్తికి చేర్చండి. అలాగే మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తొలతూగాలని కోరుకుంటాను. న్యాయదేవత మీకు ఎల్లప్పుడూ మిమ్మల్ని దయతో ప్రసాదించుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.